హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో చూద్దాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఈజీగా అర్థమైపోయిద్ది, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. దానికోసం ముందుగా సింగిల్ పాదంతో నేను పైపింగ్ థ్రెడ్ పెట్టి కుట్టేశాను. దాన్ని బ్లౌజ్కి ఎలా జాయిన్ చేస్తున్నానో చూడండి. మామూలుగా మనం మెడపట్టి వేసుకుంటాం కదా, అలాగే సింగిల్ పాదం పెట్టి కుట్టండి. వీడియోలో చూపించినట్టు చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి ఇన్విజిబుల్ పైపింగు. ఇప్పుడు చాలామంది ఇన్విజిబుల్ వే వేయండి ఇన్విజిబుల్ వేయండి అని అడుగుతున్నారు కదా కస్టమర్లు. కొత్త వాళ్ళకి ఎలా వేసుకోవాలో నేర్చుకుంటారని చూపిస్తున్నాను సింపుల్గా. చూడండి, అడుగున క్లాత్ని జరుపుకుంటూ పైన పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, దాన్ని రౌండ్గా తిప్పుకుంటూ సింగిల్ పాదం కదా, చాలా నీట్గా వచ్చింది. వీడియోలో చూపించినట్టు కుట్టుకోండి. ఒకసారి వేసారంటే మీకు చాలా ఈజీ అని మీకే అర్థమైపోయిద్ది. చాలామందికి ఇన్విజిబుల్ పైపింగ్ వేయడం ఎలా అని కన్ఫ్యూషన్ ఉంటుంది కదా, అటువంటి కన్ఫ్యూషన్ ఏమీ లేకుండా వీడియోలో చూపించినట్టు కుట్టుకోండి. అడుగునున్న క్లాత్ని ఎప్పుడు కూడా లాక్కూడదు, జరపాలి, జరుపుకుంటూ కుట్టుకోవాలి. అంతేనండి. చివరిలో థ్రెడ్ పైన కూడా రఫ్ ఇవ్వండి, ఎందుకంటే థ్రెడ్ మనం కొంచెం సేపు కుట్టకపోయినా కూడా థ్రెడ్ రౌండ్ తిప్పేటప్పుడు లోపలికి వెళ్ళిపోకుండా ఉంటుంది, లోపలికి పోకుండా ఉంటుంది. ఇప్పుడు మామూలు మనం మెడపట్టి వేస్తాం కదా, అలాగే క్రాస్ ముక్కలు తీసుకోండి. మెడపట్టి ఎలాగైతే వేస్తామో సేమ్ అలాగే ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ పెట్టి కుట్టాం కదా, ఆ కుట్టు మీదే పడేటట్లు కుట్టుకోండి. చూడండి, పైన ఆ క్లాత్ మన చేతిలో ఉండాలి, కిందది జరుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే చాలా నీట్గా వచ్చిద్ది. కిందది కనుక లాగి లాగితే సాగిపోయి వెడల్పుగా వంకర్లు వంకర్లుగా కనపడుతుంది. అలా లేకుండా ఉండాలంటే కిందది క్లాత్ అస్సలు లాక్కూడదు, ఫ్రీగా రౌండ్లు తిరిగే దగ్గర కొంచెం నిదానంగా కుట్టుకోండి. కొత్త వాళ్ళైతే చూసుకుంటూ క్రాస్ ముక్కలే తీసుకోండి. పైపింగ్ మాత్రం ఎలాంటి క్లాత్ అయినా స్ట్రైట్ స్ట్రైట్ పీస్ అయినా పర్వాలా, క్రాస్ క్రాస్గా ఉన్న ముక్కలైనా పర్వాలా, పైపింగ్ థ్రెడ్ కుట్టడానికి మాత్రం. ఈ రౌండ్గా పైపింగ్ వేసేదానికి మాత్రం క్రాస్ ముక్కలే తీసుకోండి. మనం మెడపట్టీకి ఏ విధంగా అయితే క్రాస్ ముక్కలు వేస్తామో అలాగే తీసుకోండి. చూడండి, అట్లాగే వీడియోలో చూపించినట్టు ఫస్ట్ వేసిన కుట్టు మీదే కుట్టుకుంటూ రండి. మళ్ళీ చివరిలో దీనికి కూడా రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇస్తే మనం ఆ థ్రెడ్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఇప్పుడు రౌండ్లు తిరిగే దగ్గర ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే పెట్టండి. వెనక నెక్కు దగ్గరైనా ఇట్లా రౌండ్గా రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఘాట్లు పెట్టుకోండి. ఇంకా స్ట్రైట్గా ఉన్న కళ్ళు అవసరం లేదు. భుజాల దగ్గర ఒక నెక్కు దగ్గర రౌండ్ తిరిగే వైపే ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా వెనక్కి రివర్స్ తీసుకొని దీన్ని మడత పెట్టి కాజాల పట్టి వైపు నుంచి ఇట్లా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టేయడమే. లాస్ట్ మాత్రం బాగా రఫ్ ఇయ్యండి ఎక్కువగా, ఎందుకంటే ఆ థ్రెడ్ మనం మడత పెట్టాం కదా, బయటికి రాకుండా ఉంటుంది. ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసి మనం మెడపట్టి అనండి, మామూలు నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే కుట్టుకుంటామో అలాగ కుట్టేయడమే. ఇలా వేస్తే అసలు పైపింగ్ ఎలా వేశారు, దానికి క్రాసు ముక్క వాడారా స్ట్రైట్ ముక్క వాడారా అని కూడా ఎవ్వరికీ తెలియదు. మనం పైపింగ్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు అట్లా స్ట్రైట్ ముక్కలైనా సరే కొన్ని కలర్స్ కలవు కదా మనం పైపింగ్ వేయడానికి, అప్పుడు శారీలో ఉన్న రన్నింగ్లో కట్ చేసుకుంటే మనకు స్ట్రైట్ పీస్ వచ్చింది కదా, దాంతోనైనా సరే ఈజీగా వేయచ్చు. ఇది ఈ పైపింగ్ నేర్చుకుంటే ప్రత్యేకంగా మనం పైపింగ్ కోసం క్లాత్ కొనాల్సిన అవసరం ఉండదు.
కస్టమర్లు ఇచ్చిన వాటిలో నుంచి మనం పైపింగ్ వేయచ్చు అనమాట. ఈ పైపింగ్ కనుక నేర్చుకుంటే అప్పుడు లోపల కూడా వేరే కలరు వేసినట్టు కూడా ఉండదు. మనం లైనింగ్ తోటి మళ్ళీ పట్టి వేసాం కాబట్టి పైపింగ్ ఒక్కటి మాత్రమే కనిపించిద్ది. అంతేనండి, ఎంతో ఈజీగా వేసుకునే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్. కొత్త వాళ్ళైనా సరే ఒక్కసారి చూస్తే మీరే ఈజీగా వేయగలుగుతారు. చూడండి ఎలా వచ్చిందో. ఇదిగో చూడండి, చాలా నీట్గా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో. ఇవి హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ అండి. రాసి బుట్ట చేతులు అంటారు కదా అవి. చూడండి, వెనక్కి రివర్స్లో చూపిస్తున్నా చూడండి. చూడండి ఎంత నీట్గా ఉందో. నచ్చిందా? మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. సింపుల్గా వేసుకునే ఇన్విజిబుల్ పైపింగ్ చూడండి, ఎక్కడ చూసినా ఇలాంటివి ఎన్ని బ్లౌజులకైనా ఈజీగా కుట్టేయచ్చు పైపింగ్.